అండి అందరికీ నమస్కారం. ఈరోజు మనం లైట్ వెయిట్లో ఉన్న స్టోన్ అండ్ నక్షి మోడల్స్ ఉన్న నెక్లెసెస్ చూద్దామండి. చూడండి, మనకు మొదటి నెక్లెస్ వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు ఉంది. చుట్టూగా రెండు పీకాక్స్ ఉన్నాయండి. అలాగనే సైడ్లో కంప్లీట్గా మనకి పీకాక్ డిజైన్స్ అండ్ సైడ్ పీస్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారు లీఫ్ డిజైన్స్ కూడా వచ్చింది. దీని వెయిట్ చూసేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసరికి twenty one point five three zero grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి eighteen point seven two six గ్రామ్స్లో ఈ యొక్క అందమైన నెక్లెస్ మనకి అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో మనకి లైట్ అండ్ ఫినిష్లో ఉందండి నెక్లెస్ అంతా. అలాగనే దీంట్లో మనకి అక్కడక్కడ రూబీ స్పినర్స్ ఉన్నాయి. అలాగనే రూబీ వాళ్ళ స్టోన్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. కంప్లీట్గా దీంట్లో కూడా మనకి ఫినిషింగ్ వైజ్గా అండ్ సీక్వెన్స్గా మనకి పంప్కిన్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ బీడ్స్ అలాగనే పల్స్ అనేవి ఇవ్వడం జరిగింది. నెక్లెస్ అంటే చాలా అంటే చాలా లైట్ వెయిట్లో ఉందండి. Only eighteen point seven two six గ్రామ్స్లోనే ఉంది. నెక్స్ట్ ఇంకో నెక్లెస్ వచ్చేసి మనకి చూడండి, ఈ నెక్లెస్ అంతా మనకి కంప్లీట్గా మనకి కాసు పైన మనకి డిఫరెంట్ కార్వింగ్ వర్క్షిప్తో ఇవ్వడం జరిగిందండి. కంప్లీట్గా అంటే బట్టు డిజైన్ లాగా బటన్ డిజైన్స్ టైప్ వచ్చేస్తే మనకి సైడ్లో కూడా మనకి రూబీ చుట్టూగా స్వరోస్కి స్టోన్స్తో డిజైన్ చేయడం జరిగింది. కంప్లీట్గా నెక్లెస్ అంతా మనకి పీకాక్స్, మ్యాంగో షేప్స్ అలాగనే లతల వర్క్షిప్స్తో చాలా అందంగా వచ్చింది. వెయిట్ చూసేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసి twenty point one eight zero grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి seventeen point five eight four గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. చాలా కంప్లీట్గా డిఫరెన్స్ ఉంది. అండ్ మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారు, చుట్టూగా రెండు పీకాక్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగనే దీంట్లో ఫినిషింగ్ మనకి Swarovski stones, ruby emerald stones కూడా ఉన్నాయి. అలాగనే పంప్కిన్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇంకో నెక్లెస్ వచ్చేసి చూడండి, ఈ నెక్లెస్ వచ్చేసి మనకి మధ్యలో పెండెంట్ కంప్లీట్గా మనకి పీకాక్ మోడల్లో ఉందండి. ఆపోజిట్లో రెండు పీకాక్స్ అనేది డిజైన్ చేయడం జరిగింది. అలాగనే సైడ్లో కూడా మనకి different different type of peacocks మోడలింగ్తో చాలా అందంగా వచ్చింది. చూడండి, మీకు పీకాక్స్ మోడలింగ్ అయితే చాలా బాగా ఉందండి. డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సైడ్లో లీఫ్ డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి గ్రాస్ వెయిట్ వచ్చేసి fifteen point six four zero grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి thirteen point five seven six గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా మనకి ఇది లైట్ యాంటిక్ ఫినిష్లో ఉంది. దీనిలో ఫినిషింగ్ మీద మనకి రూబీ అండ్ ఎమరాల్డ్ స్పినల్స్ ఉన్నాయి. అలాగే రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ ఉన్నాయి. కంప్లీట్గా లైట్ యాంటిక్ ఫినిష్లో కార్వింగ్ వర్క్షిప్తో చాలా అందంగా వచ్చింది నెక్లెస్. అండ్ వెయిట్ కూడా చాలా తక్కువలో ఉంది. దీంట్లో ఫినిషింగ్ వైజ్ వచ్చేసి మనకి పంప్కిన్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ బీడ్స్ అండ్ పర్ల్స్ కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, మనకి చాలా బాగా వచ్చింది. నెక్లెస్ కూడా లైట్ వెయిట్లో ఉంది అండ్ నిండుగా ఉంది. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. నెక్స్ట్ ఇంకో డిజైన్ వచ్చేసి ఇది కూడా మనకి మధ్యలో లతల వర్క్ పెన్షిప్స్తో అలాగనే ఆపోజిట్లో ఉన్న రెండు పికాక్ డిజైన్స్ ఇవ్వడం జరిగింది. సైడ్లో కూడా మనకి కంప్లీట్గా ఆ పికాక్స్ కింద కూడా mango design with carving workmanship అండి. కంప్లీట్గా ఫిలిగ్రీ వర్క్మెన్షిప్లో ఉంది. సైడ్లో కంప్లీట్గా మనకి ఓవెల్ షేప్లో ఉన్న ఎమరాల్డ్ ఇచ్చి చుట్టూగా పికాక్ డిజైన్స్తో మోడలింగ్ చేయడం జరిగింది. చూడండి ఎంత బాగా వచ్చిందో.
దీని వెయిట్ చూసేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసి nineteen point three seven zero grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి sixteen point six six four గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో కూడా మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అలాగనే ఓవెల్ షేప్లో ఉన్న రెండు ఎమరాల్డ్స్ అనేవి చుట్టూగా ఇవ్వడం జరిగింది. దీంట్లో కూడా మనకి లైట్ యాంటిక్ ఫినిష్లో ఉండడం వల్ల చాలా బాగా కనిపిస్తుంది. ఈ డిజైన్ క్లారిటీ అనేది చాలా బాగా ఉంది. ఫినిషింగ్ వైజ్ దీంట్లో మనకి రూబీ అంటే పంప్కిన్ షేప్లో ఉన్న రూబీ బీడ్స్ ఇవి ఇచ్చి అలాగనే పర్ల్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూడండి, డిఫరెంట్గా ఉంది. నెక్స్ట్ ఇంకో నెక్లెస్ అండి. ఈ నెక్లెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది మనకి. ఈ నెక్లెస్ వచ్చేసి కంప్లీట్గా మనకి చాంద్ డిజైన్స్లో ఉందండి. డిఫరెంట్గా మధ్యలో మనకి పైన లక్ష్మీదేవి అమ్మవారు, దాని కింద చాంద్ డిజైన్, అలాగనే కింద రూబీ డ్రాప్ అనేది ఇవ్వడం జరిగింది. సైడ్లో కూడా మనకి చాంద్ డిజైన్, అలాగనే ఓవెల్ షేప్లో ఉన్న మనకి రూబీ ఇచ్చి చుట్టూగా స్వరోస్కి స్టోన్స్ అనేది ఇవ్వడం జరిగింది. దీని వెయిట్ చూసేసరికి గ్రాస్ వెయిట్ వచ్చేసి twenty five point two five zero grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి twenty point one five zero గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా దీంట్లో లైట్ యాంటిక్ ఫినిష్లో ఉంది. అలాగనే రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ కూడా ఉన్నాయి దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో. కంప్లీట్ దీంట్లో ఫినిషింగ్ వైజ్ మనకి పర్ల్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్లెస్ అయితే వితౌట్ పెండెంట్ మోడల్లో యూ షేప్లో చాలా అందంగా అండ్ వెయిట్ కూడా చాలా తక్కువలో వచ్చిందండి. చూడండి ఎంత బాగా ఉందో డిజైన్. మెడకి చాలా నిండుగా ఉంటుంది, గ్రాండ్ లుకింగ్తో ఉంటుంది మనకి. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూద్దామండి మనం. అలాగే ఈ డిజైన్ వచ్చేసి ఇది కూడా యూ షేప్ మోడల్లో ఉందండి, వితౌట్ పెండెంట్ మోడల్. కాకపోతే ఇది చాలా ట్రెడిషనల్గా లక్ష్మీదేవి అమ్మవారితో డిజైన్ చేయడం జరిగింది కంప్లీట్గా మనకి. దీంట్లో మనకి సైడ్లో పీకాక్ డిజైన్ ఇచ్చేసాడు. అండ్ యాజ్ it ఈజ్గా ఫస్ట్ స్టెప్లో మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అలాగనే స్వరోస్కి స్టోన్స్ అనేవి ఇవ్వడం జరిగింది. పైన చిన్నగా మనకి లతల వర్క్షిప్లో ఉన్న డిజైన్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. చూడండి కంప్లీట్గా. అలానే కింద మనకి కంప్లీట్గా లక్ష్మీదేవి అమ్మవారితో డిజైన్ చేయడం జరిగింది. దీన్ని వెయిట్ చూద్దామండి. వెయిట్ చూసేసరికి మనకి గ్రాస్ వెయిట్ వచ్చేసి twenty eight point four six one grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి twenty three point two eight three గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. కంప్లీట్గా ఇది దీంట్లో ఫినిషింగ్ వైజ్ మనకి రూబీ ఎమరాల్డ్ స్టోన్స్ అలాగనే స్వరోస్కి స్టోన్స్ అలానే కింద ఫినిషింగ్లో మనకి సౌసీ పల్స్ కూడా ఇవ్వడం జరిగింది. నెక్లెస్ అయితే చాలా బాగా అండ్ గ్రాండ్ లుకింగ్తో ఉందండి. నెక్స్ట్ ఇంకో నెక్లెస్ వచ్చేసి చూడండి మనకి ఈ నెక్లెస్ మనకి మధ్యలో లక్ష్మీదేవి అమ్మవారితో ఉంది పెండెంట్ మనకి. అలానే కింద Swarovski stones and ruby emerald stones కూడా ఇవ్వడం జరిగింది ఫినిషింగ్ వైజ్. సైడ్లో కంప్లీట్గా మనకి లక్ష్మీదేవి అమ్మవారితో డిజైన్ చేయడం జరిగింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఫినిషింగ్ అయితే చాలా బాగా ఉందండి అండ్ లైట్ యాంటిక్ ఫినిష్లో ఉంది. కంప్లీట్ సైడ్లో కూడా మనకి లక్ష్మీదేవి అమ్మవారు డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. దీని వెయిట్ చూస్తే గ్రాస్ వెయిట్ వచ్చి twenty three point four six zero grams అండి. నెట్ వెయిట్ వచ్చేసి twenty one point two zero six గ్రామ్స్లో ఈ యొక్క నెక్లెస్ అనేది అవైలబుల్గా ఉంది. దీంట్లో finishing wise ruby emerald stones and Swarovski stones ఇవ్వడం జరిగింది. అలానే కింద మనకి రూబీ డ్రాప్స్ పంప్కిన్ షేప్లో ఉన్నవి, అలాగే సౌసీ పల్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. కలెక్షన్ అంతా చూస్తున్నారు అండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ కలెక్షన్ ఉంటుందండి మన ఛానల్లో అండ్ ట్రెండింగ్ కలెక్షన్ కూడా ఉంటుంది.
కంప్లీట్గా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you for the watching అండి అందరికీ. అలాగనే ఈ కలెక్షన్ అంతా మనకి సిఎంఆర్ జ్యువెలర్స్ దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో అవైలబుల్గా ఉంది. తప్పకుండా స్టోర్లో విజిట్ చేయండి. స్టోర్లో ఇంకా చాలా కలెక్షన్ మీకోసం వెయిట్ చేస్తుంది. Thank you for the watching అండి అందరికీ.